ప్రభునందు ప్రియ పరిశుద్ధ దేవుని కుమారులారా, దేవుని కుమార్తెలారా, యేసుక్రీస్తు ప్రశస్త చింపునామములు మీ అందరికీ వందనాలు, అలాగే దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? చాలా సంతోషం. మేము కూడా దేవుని కృప మహదైశ్వర్యాన్ని బట్టి బాగానే ఉన్నాం. ప్రియులారా, మరి మనిషి జన్మతః పాపి కాదు, ఎపిసోడ్ నెంబర్ 3, మనిషి జన్మతః పాపి కాదు. ఆదాము చేసిన పాపము ఆదామునకు పుట్టిన పిల్లలకే రాలేదు. కయీను హేబేలు జన్మతః పాపులు కాదు, నీతిమంతులే. ఇది మనం ఎందుకు ఈ టాపిక్, ఈ టైటిల్ పెట్టామంటే, మనిషి జన్మతః పాపి, ఆదాము పాపం చేశాడు, సాతాను ఆదాము శరీరంలోనికి పాపాన్ని ఇంజెక్ట్ చేశాడు. అప్పటి నుంచి ఆదాము పుట్టిన పిల్లలందరూ కూడా పాపులు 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 అనేసి చెప్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు మనం పరిశీలన చేసుకునే క్రైస్తవ సమాజంలో పాపము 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 అనే మాట ఉచ్చారణ అనేది చాలా విరివిగా జరుగుతుంది. కానీ ప్రియులారా, మరి సాతాను మీరు పాపము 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 అనండి, కానీ ఆ పాపాన్ని గురించినటువంటి సత్యము మీకు అర్థం కాకూడదు, మీకు అర్థం కాకూడదు అని చెప్తా ఉన్నాడు. దానికి సాతాను వాడు ఎన్నో ప్రయత్నాలు జరిగించాడు, జరిగిస్తూ ఉన్నాడు, ఎన్నో ప్రయత్నాలు జరిగించాడు. మొదటి శతాబ్ద కాలంలో పరిశీలన చేసుకుంటే సాతాను తానే వెలుగుదూత వేషం ధరించుకుని ఉన్నాడు, వాని పరిచారకులకు నీతి పరిచారకుల వేషము ధరింపజేశాడు. ఇది ఆశ్చర్యము కాదు అంటాడు. అలాగే పౌలు చెప్తాడు, పవిత్రురాలైన కన్యక ఒక్కడే పురుషునకు అనగా క్రీస్తునకు సమర్పింపవలనని మిమ్మల్ని ప్రదానము చేసి తిని సాతాను అవ్వను మోసపరిచినట్లు మీ హృదయాల్ని మోసపరిచినేమో అని, ఎట్లయినా కూడా మిమ్మల్ని మోసపరుస్తాడేమో అని నేను భయపడుతున్నాను అనేసి చెప్తున్న సంగతి మనం లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. కానీ ప్రియులారా, ఒకసారి ఆలోచించి, మీరు పాపము పాపము అని అనగానే పాపం అంటే ఏంటి తెరవకూడదు, పాపము నుండి బయటికి రాకూడదు అనేసి సాతాను ఎన్నో రీతులుగా మరి మనల్ని పక్కదారి పట్టించేటటువంటి పరిస్థితి ఉంది. మనకి ప్రియులారా, ఇప్పుడు మనం చూస్తూ ఉంటుంటే ఆదాము పాపం చేశాడు కాబట్టి ఆదాము తర్వాత పుట్టిన పిల్లలందరూ కూడా పుట్టిన వాళ్ళందరూ కూడా పుట్టుకతోనే పాపులు. పాపము చేయకపోయినా ఆదాము చేసిన పాపమే మనకి కూడా వచ్చేస్తుంది, మనం పుట్టుకతో పాపులు అని చెప్పేటటువంటి బోధ అనేది మరి నేటి క్రైస్తవ సమాజంలో జరుగుతూ ఉంది. ప్రభునందు ప్రియులారా, ఇదంతా కూడా మనిషి జన్మతః పాపి కాదు, పాపము చేసి పాపి అవుతున్నాడు అని స్పష్టంగా నేర్చుకుందాం. ఇప్పుడు మనిషి జన్మతః పాపి కాదు, పాపము చేసే పాపి అవుతున్నాడు అనేసి బైబిల్ చెప్తుంది. బైబిల్ చెప్తుంటే కాదు, మనిషి జన్మతః పాపే, ఆదాము చేసిన పాపమే మనకు కూడా వచ్చేస్తుంది అనేసి, మనం పాపం చేయకపోయినా మనం పాపులు అయిపోతున్నాం అనేసి చెప్పేటటువంటి పరిస్థితి సాతాను నేటి క్రైస్తవ సమాజంలో విరివిగా జరిగిస్తూ ఉన్నాడు. ఆదాము పాపం చేశాడు కనుక ఆదాము తర్వాత పుట్టిన వాళ్ళందరూ కూడా పాపులే అనే వాళ్ళలారా, వాక్యము మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తుంది, సమాధానం చెప్పు. ఏంటంటే ఆదాము చేసిన పాపము ఆదాముకు పుట్టిన పిల్లలకు పుట్టుకతో రాలేదు. చాలా జాగ్రత్తగా, ఆదాము చేసిన పాపము ఆదాముకు పుట్టిన పిల్లలు పుట్టుకతో రాలేదు. పుట్టుకతో ఆదాము తర్వాత పుట్టిన పిల్లలందరూ పాపులు అంటున్నారు కదా, ఆదాముకు పుట్టిన పిల్లలే పాపులుగా పుట్టలేదు, పాపులుగా పరిశుద్ధులుగా పుట్టారు, నీతిమంతులుగా పుట్టారు. కయీను, హేబేలు జన్మతః పాపులు కాదు. ఆదాము పాపమే పాపము చేయని కయీను హేబేలు మీదకి రాలేదు పుట్టుకతో. ముద్ర వేసుకోవాలి, బైబిల్ చెప్తుంది, అర్థం చేసుకోవాలి. మనం ఏదో తప్పుడు బోధ విన్నాం, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ తప్పుడు బోధలోనే వెళ్ళిపోదామా? ఒకసారి ఆలోచించండి, బైబిల్ని అర్థం చేసుకోండి, సత్యాన్ని గ్రహించండి, సత్యానికి లోబడటానికి ప్రయత్నం చేయండి. మనిషి జన్మతః పాపి అని ఎవరు చెప్తున్నారో వారు తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఆదాముకు పుట్టిన పిల్లలు కయీను, హేబేలు పుట్టుకతో పాపులు కాదు అని బైబిల్ చెప్తుంది. హేబేలు నీతిమంతుడు అని బైబిల్ చెప్తుంది. హేబేలు నీతిమంతుడు. మత్తయి సువార్త 23వ అధ్యాయంలో 35వ వచనంలో నీతిమంతుడైన హేబేలు రక్తం మొదలుకొని, చూడండి, నీతిమంతుడైన హేబేలు రక్తం మొదలుకొని బలిపీఠమునకు దేవాలయమునకు మధ్య మీరు చంపిన బరకీయ కుమారుడైన జెకర్యా రక్తం వరకు భూమి మీద చంపబడిన నీతిమంతుల రక్తము మీ మీదకి వచ్చును అంటాడు. భూమి మీద చంపబడిన ఎవరు, ఎక్కడి నుంచి ఎక్కడికి? నీతిమంతుడైన హేబేలు రక్తం మొదలుకొని బలిపీఠమునకు దేవాలయము మధ్య చంపబడిన బరకీయ కుమారుడు జెకర్యా వరకు అంటాడు. నీతిమంతుడు, నీతిమంతుడు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో 4వ వచనం, విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. దేవుడు అతన్ని అర్పణను గూర్చి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడు అని సాక్ష్యము పొందెను. హేబేలు ఏం సాక్ష్యం పొందాడంట? నీతిమంతుడు అని సాక్ష్యము పొందెను. అతడు మృతి పొందియు విశ్వాసమును బట్టి మాట్లాడుతున్నాడు. అవునా? అవును ప్రియులరా, అవును అవును. ఆదాముకు పుట్టిన ఇద్దరు పిల్లలు కూడా పాపులుగా పుట్టలేదు, పాపముతో పుట్టలేదు, జన్మతః పాపులు కాదు. వారై ఉన్న ఆత్మ పరిశుద్ధమైనదే, వారైన ఆత్మ పరిశుద్ధమైనదే. వారైన ఆత్మకి ఇవ్వబడిన శరీరముతో అతిక్రమాన్ని జరిగితే వాళ్ళ ఉన్న ఆత్మ మీద పాపము ఆరోపించబడుతుంది. శరీరంతో పాపం చేస్తే ఆత్మ మీద పాపము ఆరోపించబడేటటువంటి పరిస్థితి. చిన్న పిల్లలకి ధరింపజేసిన శరీరము పాప స్వభావము కలిగిన శరీరమే. ఆత్మ మాత్రం ఆత్మ పాపము స్వభావము కలిగిన శరీరము కలిగి ఉన్నంత మాత్రంలో ఆత్మపై పాపము ఆరోపించబడదు. ఆత్మకు ధరింపజేసిన శరీరము పాప స్వభావము కలిగిన శరీరము అయినంత మాత్రంలో ఆత్మ మీద పాపము ఆరోపించబడదు. పుట్టిన పిల్లవాళ్ళు మరి మా పాపులు కాదు, పాపులు కాదు. పాప స్వభావం ఉన్నా కూడా పాపులు కాదు. మనకు పుట్టిన చిన్న పిల్లవాడిని ఆత్మ మీద పాపం ఎప్పుడు ఆరోపించబడుతుంది? ఆత్మకీయబడినటువంటి శరీరం ఆజ్ఞను అతిక్రమించినప్పుడు మాత్రమే ఆత్మ మీద పాపం ఆరోపించబడుతుంది. ఉదాహరణకు దొంగకు పుట్టిన పిల్లవాడు, మన పిల్లవాడిని మనం దొంగ అని అంటామా? దొంగకు పిల్లవాడు పుట్టాడంట, దొంగ అని అంటామా? దొంగకు పుట్టాడు కనుక ఆ పిల్లవాడిని దొంగ అంటామా? లేక ఆ పిల్లవాడు పెద్ద అయిన తర్వాత దొంగతనం చేస్తే దొంగ అంటామా? ఒకసారి ఆలోచించండి. దొంగతనం చేస్తేనే దొంగ అనే అంటాము. అదే విధముగా పాపము చేసిన ఆదాముకు పుట్టిన పిల్లలు జన్మతః పాపులు కాదు. ఆదాముకు పుట్టిన పిల్లలు జన్మతః పాపులు కాదు. కాబట్టి ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉంది. ఆదామునకు పుట్టిన ఇద్దరు పిల్లలు పుట్టుకతో పాపులు కాదు. వారు పెద్దవాళ్ళు అయిన తర్వాత కయీను హేబేలును చంపడం వలన నరహంతకుడిగా తీర్చబడ్డాడు కయీను. అప్పుడు కయీను అను ఆత్మ మీద పాపము ఆరోపించబడింది. అంతవరకు కూడా కయీను హేబేలు నీతిమంతులే. కయీను మీద పాపం ఎప్పుడు ఆరోపించబడింది? తమ్ముణ్ణి చంపినప్పుడు పాపం ఆరోపించబడింది. కయీను ఎప్పుడు పాపిగా తీర్చబడ్డాడు అంటే కయీను తన తమ్ముడైన హేబేలు మీద పడి చంపినప్పుడు పాపం ఆరోపించబడింది. ఆది కాండము 4వ అధ్యాయం 8వ వచనంలో కయీను తన తమ్ముడైన హేబేలుతో మాట్లాడాను. వారు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబేలు మీద పడి అతనిని చంపెను, పడి అతన్ని చంపెను అంటాడు. ఆ చంపినప్పుడు పాపము ఆరోపించబడింది. అప్పటి వరకు కూడా కయీను నీతిమంతుడిగానే ఉన్నాడు. మరొక వచనం చూద్దాం. ఆది కాండము 4వ అధ్యాయం 9వ వచనంలో యెహోవా నీ తమ్ముడైన హేబెలు ఎక్కడా అని కయీను అడగా, అతడు అంటే కయీను నేను ఎరగను అని అబద్ధం చెప్పాడు. నా తమ్మునికి నేను కావలివాడనా అంటున్నాడు. చూడండి, అబద్ధం చెప్పాడు, చంపాడు, అబద్ధం, దేవుడికే అబద్ధం చెప్తున్నటువంటి పరిస్థితి. అప్పుడు ఆది కాండం 4:7లో నీవు సత్క్రియలు చేసిన యెడల తల ఎత్తుకొనవా, సత్క్రియలు చేయని యెడల పాపము వాకిట పొంచియుండును, నీవు నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దాన్ని ఏలుదువు. సత్క్రియలు జరిగించాలి, లేకపోతే పాపము వాకిట పొంచి ఉంటుందంట. మనం దాన్ని ఏళ్తాం. పాపము అది మన నీవు నీ ఎడల దానికి వాంఛ కలుగుద్దంట, అది నీవు దాన్ని ఏలేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రియులారా ఒకసారి ఆలోచించి, ఆదాము పుట్టిన ఇద్దరు పిల్లలు పుట్టుకతో పాపులు కాదు. పుట్టుక కయీను చేసి పాపయ్యాడు, తమ్ముణ్ణి చంపి పాపయ్యాడు. చూద్దాం. అందుకనే బైబిల్లో ఏమని రాయబడింది, మనము కయీను వంటి వారమే ఉండరాదు, మనము కయీను వంటి వారమే ఉండరాదు. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 12వ వచనంలో బైబిల్లో మరొక సంగతి మనం చూద్దాం. ఏ భేదం లేదంట, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. అందరూ దేవుడు అనుగ్రహించే మహిమను ఎందుకు పొందలేకపోతున్నారంటే, పాపము చేయకపోయినా పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమ పొందలేకపోతున్నారు. చూద్దాం చూడండి, ఎక్కడంటే రోమపత్రిక 3వ అధ్యాయము 23 పదాక చదువుతూ ఉంటాం కానీ అది నీకు అర్థం కాకూడదు. సాతాను ఏమంటుందంటే, మీరు చదవండి, బైబిల్ బాగా చదవండి, ప్రార్థన చేయండి, కానీ బైబిల్లో ఉన్న సత్యాలు మీకు అర్థం కాదు. ఎవడన్నా చెప్తాడు అనుకోండి, ఆడి మాట వినబాకండి, ఆడి కొన్ని ప్రశ్నలు వేసేయండి, చిన్న చిన్న పిల్లకాయ ప్రశ్నలు వేసేసేయండి. చిన్నపిల్లోడు ఎలా చచ్చిపోయాడు, చిన్నపిల్లోడు చచ్చిపోతుంది, పాపంలో వచ్చే జీతం మరణం కదా, చిన్నపిల్లడు అప్పుడే పుట్టిన పిల్లోడు పాపం ఎలా చేశాడు అనేసి చిన్నపిల్లలు అడిగే ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. ఎంత అమాయకులండి. ఇవన్నీ నేను చూస్తుంటే చాలా మీరు ఇంకా ఎంతో నేర్చుకోవలసినటువంటి సంగతి ఉంది. కాబట్టి ప్రియులారా, ఏ భేదం లేదంట. రోమపత్రిక 3:23, ఏ భేదం లేదు, ఏ భేదం లేదు. యూదుడు లేడు, గ్రీకు దేశీయుడు లేడు, సున్నతి పొందినవాడు, సున్నతి పొందిన వాడు లేదు, ఎవడు లేడు. అందరూ కూడా, అందరూ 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 ఏం చేశారంట? పాపము చేశారు. పాపము చేసి, పాపము చేసి, అండర్లైన్ చేసుకోండి, పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. ప్రియులారా, చాలా జాగ్రత్తగా ఆలోచించండి. మరి నీతిమంతుడు ఎవడు? నీతిమంతుడు? పాపం చేసినోడు పాపి అవుతున్నాడు, ఆజ్ఞను అతిక్రమించినోడు పాప అవుతున్నాడు. మరి నీతిమంతుడు ఎలా అవుతున్నాడు? నీతిమంతుడు ఉత్తిరి అయిపోతున్నాడా? నీతిని జరిగించాలి, నీతిని జరిగించాలి. యోహాను రాసిన మొదటి పత్రికలో 3వ అధ్యాయం 7వ వచనంలో, చిన్నపిల్లలారా ఎవనిని మిమ్మల్ని మోసపరచనీయకుడి, ఆయన నీతిమంతుడై ఉన్నట్టు నీతిని జరిగించు ప్రతివాడు కూడా నీతిమంతుడు. నీతిని జరిగించు ప్రతివాడు ఆయన నీతిమంతుడంట. మరి మనం ఎలా నీతిమంతులు అవుతాం? నీతిని జరిగించు ప్రతివాడు, నీతిని జరిగించు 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 జరిగించు. పాపము చేసేవాడు పాపి అవుతున్నాడు, చేసి ఏ భేదం లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. మరి నీతిమంతుడు ఎలా అవుతున్నాడంటే ఏ భేదం లేదు. ఇక్కడ ఏమంటాడు? ఆయన నీతిమంతుడై ఉన్న ప్రకారము నీతిని జరిగించు ప్రతివాడు కూడా నీతిమంతుడు. నీతిని జరిగించేవాడు నీతిమంతుడు, నీతిని జరిగించేవాడు. ముద్ర వేసుకోండి, మీ హృదయంలో ముద్ర వేసుకోండి. జన్మ పాపే జన్మ పాపే అనేది ఎందుకు దేవునికి వ్యతిరేకమైనటువంటి అభిప్రాయాలు కలిగి ఉంటారు? ఒకసారి ఆలోచించండి. కాబట్టి ప్రియులారా, నీతిని జరిగించేవాడే నీతిమంతుడు, పాపము చేయువాడు పాపి, ఆజ్ఞను అతిక్రమించేవాడు పాపి అవుతున్నాడు. తప్పుడు బోధ జరుగుతూ ఉంది నేటి క్రైస్తవ సమాజంలో, తప్పుడు బోధ జరుగుతుంది. ఆదాము దేవుని ఆజ్ఞను అతిక్రమించిన తర్వాత నుంచే పుట్టిన పిల్లలందరూ కూడా పాపులుగా పుడుతున్నారనే బోధ బోధిస్తూ ఉన్నారు. కనుక మనిషి జన్మతః పాపి అని బోధిస్తున్నారు. ఆ బోధ సరైన బోధ కాదు, ఆ బోధ తప్పుడు బోధ. ప్రియులారా, మనము బైబిలు ఒక సిద్ధాంత, బైబిల్లో ఒక సిద్ధాంతం ఉంది. ఆ సిద్ధాంత ప్రకారం బైబిల్ని నేర్చుకుంటానికి ప్రయత్నం చేయాలి. మనం లెక్కల్లో మనం పరిశీలన చేస్తే 2 × 2 ఎంత వస్తుంది ఆన్సరు? 4 అనేది వస్తుంది. ఆ 4 అనేది ఎంత కరెక్టో, 2 × 2 4 అనేది ఎంత కరెక్టో, ఆజ్ఞను అతిక్రమిస్తేనే పాపము ఆరోపించబడుతుంది, ఆజ్ఞను అతిక్రమించిన వ్యక్తి పాపి అవుతాడు అనేది కూడా అంతే కరెక్టు. అర్థమైందా మీకు? ఆజ్ఞను అతిక్రమిస్తేనే పాపం అవుతుంది. ఆదాము చేసిన పాపమే మనకు వచ్చేస్తుంది అనేది దుర్బోధ, సాతాను బోధ. బైబిల్ ఏం చేస్తుంది? ఆజ్ఞను అతిక్రమిస్తేనే పాపం ఆరోపించబడుతుంది. ఆజ్ఞను అతిక్రమించిన వ్యక్తి పాపి అవుతాడు, పాపి అవుతాడు అనేది బైబిల్ సిద్ధాంతం, బైబిల్ సిద్ధాంతం. ప్రియులారా, మనిషి జన్మతః పాపి కాదు, కాదు. పుట్టుకతో మనిషిపై పాపము ఆరోపించబడదు, పుట్టుకతో పాప ఆరోపించబడదు. దేవుడు ఆదాముకు ధరింపజేసిన శరీరంలోనే పాప స్వభావం ఉంది. ఇది గుర్తించాలి. ఇది ఎవరు ఇంతవరకు కూడా ఎవరు కూడా గుర్తించలేనటువంటి అమాయక అమాయకుల్ని చేస్తూ ఉన్నాడు సాతానుగాడు. సాతాను మోసం చేస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవుడు ఆదాముకు ధరింపజేసిన శరీరంలోనే పాప స్వభావము అనేది ఉంది. మీరందరూ నేర్చుకోవాలి. జన్మ పాపం ఉన్నది అనేవాళ్ళు నేర్చుకోవాలి. మనిషి జన్మ పాపి కాదు అనేవాళ్ళు కూడా నేర్చుకోవాలి. ఆదాము దగ్గరకి దగ్గర ఆగిపోకూడదు. ఆదాము నుండి కిందకి రావద్దు. ఆదాము ఎందుకు పాపం చేశాడు? ముందుకు వెళ్ళండి. ఎందుకు పాపం చేశాడంటే, ఆదాము ఎందుకు పాపం చేశాడంటే ఒకసారి ఆలోచించండి. ఆదాము దేవుని ఆజ్ఞను ఎందుకు అతిక్రమించాడు? ఒకసారి ఆలోచించండి. ఆదాము దేవుని ఆజ్ఞను ఎందుకు అతిక్రమించాడు? ఆదాము అనే ఆత్మకు ధరింపజేసిన శరీరంలోనే పాప స్వభావము ఉందా అంటే అవును. ఆదాము అనే ఆత్మకు ధరింపజేసినటువంటి శరీరంలోనే పాప స్వభావము ఉంది ఉంది. లేదు అని చెప్పబాక, లేదు అని చెప్పక. ఆదాము దేవుడు ఆదాము అనే ఆత్మకు ధరింపజేసిన శరీరంలోనే పాప స్వభావం ఉంది, నేర్చుకో. కాదు, లేదు, అవును, ఇట్లా మనం ఏదో నేను చెప్పిన దానికి వ్యతిరేకంగా చెప్తున్నాడు అనేసి మరి డొంక తిరుగులుగా నువ్వు మాట్లాడొద్దు. ఆదాము అనే ఆత్మకు ధరింపజేసినటువంటి శరీరంలోనే పాప స్వభావము ఉంది కనుకనే పాపము ఆజ్ఞను అతిక్రమించాడు, పాపం చేశాడు. పాప స్వభావం ఉంది కనుకనే మనం గత క్లాసులో చెప్పాం. బాహ్య పురుషుడు అంటే శరీరం యొక్క స్వభావం ఏంటి అనే దాని గురించి మనం చాలా క్షుణ్ణంగా నేర్చుకున్నాం. ప్రియులారా, మనం చూద్దాం, జాగ్రత్తగా నేర్చుకోవాలి. నేర్చుకోకపోతే నిత్య నరకానికి వెళ్ళేటటువంటి పరిస్థితి సాతాను కల్పిస్తున్నాడు. నేను అంటే కాదు, సాతాను కల్పిస్తున్నాడు. ఎందుకంటే పాపం అనేది చాలా పాపాన్ని గురించినటువంటి నేర్చుకుంటూ చాలా ప్రాముఖ్యం. దేవుడు తన సొంత కుమారుని లోకానికి పంపించాడు. పాప శరీరాకారం ధరింపజేసి ఆయన శరీరం ముందు మన పాపాలకు శిక్ష విధించాడు, మనల్ని నీతిమంతులుగా తీర్చినటువంటి పరిస్థితి. అలాంటి దేవుని ప్రణాళికలో ఒక భాగమైనటువంటి పాప క్షమాపణ విషయంలో ఈ పాపాన్ని గురించినటువంటి అంశాన్ని గురించి మనం నేర్చుకోకపోతే ఎక్కడికి వెళ్తామంటే నరకానికి వెళ్తాం. అనేక మంది నరకానికి తీసుకువెళ్ళేటటువంటి పరిస్థితి ఉంది. మనం నేర్చుకోము, అనేక మందిని నరకానికి తీసుకెళ్ళే పరిస్థితి ఉంది. బేసిక్ నాలెడ్జి కూడా, పాపాన్ని గురించి బేసిక్ నాలెడ్జి కూడా లేని వాళ్ళు పాపము పాపము అని చెబుతూ భ్రష్టత్వంలో ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. భ్రష్టత్వంలో ఉన్నటువంటి పరిస్థితి. అయితే ప్రియులారా, మరి ఆ పాపం అంటే ఏంటి అంటే ఆజ్ఞాతిక్రమమే పాపము. యోహాను రాసిన మొదటి పత్రికలో 3వ అధ్యాయంలో 4వ వచనంలో పాపము చేయు ప్రతివాడు ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే పాపము అనేసి అక్కడ రాయబడింది. మరి మనుషులందరూ కూడా ఎందుకు పాపులుగా తీర్చబడుతున్నారు? ఆదాము పాపం చేశాడు, ఒక మనిషి ద్వారా పాపము, పాపం ద్వారా మరణము లోకంలోనికి వచ్చింది కదా, మరి మిగిలిన వాళ్ళందరూ ఎందుకు పాపులు అవుతున్నారు? పాపము చేయకపోయినా పాపులు అవుతున్నారు అని బైబిల్ చెప్తుందా? నువ్వు చెప్తున్నావా? లేకపోతే సాతాను చెప్తుందా? సాతాను చెప్తున్నాడా? ఒకసారి ఆలోచించి. వెలుగుదూత వేషం ధరించుకుని ఉన్నాడు, వాని పరిచారకులు నీతి పరిచారకులు వేషం ధరించుకొచ్చాడు. బైబిల్లో ఉన్నాయి చదువుతానే, బైబిల్లో ఉన్న వచనాలని చదివిపిస్తానే బైబిల్ చెప్పనేటువంటి అర్థాలు చెప్పేటటువంటి పరిస్థితి నేటి క్రైస్తవ సమాజంలో జరుగుతుంది. తస్మాత్ జాగ్రత్త. చూడండి, మనుషులందరూ కూడా ఎందుకు పాపులుగా తీర్చబడుతున్నారు? మనుషులందరికీ మరణం అనేది ఎందుకు సంప్రాప్తమవుతుంది అంటే ఆదాముదే మనకి రావట్లేదు. ఆదాము చేశాడండి, నాకు వచ్చేసిందండి, మనం పుట్టుకతోనే పాపులు అండి అని చెప్పేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి ఆ బోధ తప్పు అనేసి బైబిల్ చెప్తుంది. ఎందుకు తప్పు అంటే రోమపత్రిక 5వ అధ్యాయం 12వ వచనంలో అక్కడ ఏమని రాయబడిందంటే, ఇట్లుండగా ఒక మనిషిని ద్వారా పాపము, పాపం ద్వారా మరణము లోకంలోనికి ఎలాగూ ప్రవేశించెనో అలాగుననే, అండర్లైన్ చేసుకోవాలి, అలాగుననే అండర్లైన్ చేసుకోవాలి. ఏంటి అలాగుననే? ఒక మనిషిని ద్వారా పాపము, పాపం ద్వారా మరణము లోకంలోనికి ఎలాగ ప్రవేశించిందో. ఇక్కడ మరణం అంటే శరీర మరణం కాదు, పెద్ద పెద్దగా చెప్పాల్సి వస్తుంది మీకు. శరీర మరణం కాదు, ఆత్మ సంబంధమైన మరణము. దేవుడై ఉన్న ఆత్మకు మనమై ఉన్న ఆత్మకు ఎడబాటు. ఇది ముద్రించుకోండి. పాపం అప్పుడే పుట్టిన పిల్లోడు ఏం పాపం చేశాడని చచ్చిపోయాడు, చాలామంది చచ్చిపోతున్నారు కదా అని ఆ ప్రశ్నకి మన చిన్న పిల్లోడు కూడా అడగడు అలాంటి ప్రశ్న. ఏం ప్రశ్న, ఇన్ని సంవత్సరాలు అయింది బైబిల్ చదువుతున్నారు, పాపం వల్ల వచ్చే జీతం అంటే శరీరం మరణం అంట. ఎవడు చెప్పాడు నీకు? సాతాను చెప్పాడా? ఒకసారి ఆలోచించుకోండి. తప్పుడు బోధ చేసేవాళ్ళు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పగలరా? ఒకసారి ఆలోచించండి. మరి ఆదాము తినవద్దన ఫలము తిన్నందున్న తర్వాత శరీరంలో పాప స్వభావం వచ్చింది. సాతాను ఆదాములోనికి పాపాన్ని ఇంజెక్ట్ చేశాడు. అంతకు మునుపు ఆదాము శరీరంలో పాప స్వభావము లేదు అని చెప్తున్న వాళ్ళు ఈ క్రింది ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. శరీరంలో పాప స్వభావం లేకపోతే దేవుడు ఆదాము అనే ఆత్మ ఆజ్ఞను ఎందుకు ఇచ్చాడు? అసలు ఆజ్ఞ ఎవరికి ఇచ్చాడు అనేది కూడా తెలియదు. ఆజ్ఞ శరీరానికి ఇచ్చాడు, ఆత్మకి ఇచ్చాడు అనే సంగతి కూడా మరి చాలా మందికి తెలవనటువంటి అమాయక పరిస్థితుల్లో ఉన్నారు. ఆ ప్రశ్నకి సమాధానం చెప్పండి. దేవుడు ఆదాముకు ధరింపజేసిన శరీరంలో పాప స్వభావం లేకపోతే ఆదాము అనే ఆత్మకు ఆజ్ఞను ఎందుకు ఇచ్చాడు? ఎందుకు ఇచ్చాడు? ప్రశ్న. పాపం యొక్క ఉనికి ఎక్కడ దాని ప్రారంభం అనేది ఎక్కడ? దేవుడు ఆదాముకు ధరింపజేసినటువంటి శరీరంలోనే పాప స్వభావం ఉన్నది. దేవుడు ఆదాముకు ధరింపజేసిన శరీరంలోనే పాప స్వభావము లేకపోతే ఆజ్ఞను ఇచ్చేవాడే కాదు. ఇది గుర్తుంచుకోండి. ఆజ్ఞను ఇచ్చేవాడు, ఆజ్ఞ తప్పు జరుగుతుంది, తప్పు జరిగే అవకాశం ఉంది కనుక తప్పు దానికి సంబంధించిన ఆజ్ఞ ఇవ్వబడింది. కాబట్టి ప్రియులారా, ఆలోచించండి. దేవుడు ఆదాముకు ధరింపజేసిన శరీరంలో పాప స్వభావం ఉన్నది కనుకనే దేవుడు ఆదాము అనే ఆత్మకు ఆజ్ఞ ఇచ్చాడు. పాప స్వభావం దేవుడు ఆదాముకు ధరింపజేసిన శరీరంలో పాప స్వభావం ఉంది కనుకనే మరి దేవుడిచ్చిన ఆజ్ఞను అతిక్రమించాడు. అతిక్రమించటం అనేది జరిగింది. ఎందుకు ఆజ్ఞ అతిక్రమించంటే పాప స్వభావం ఉంది కనుక ఆజ్ఞ అతిక్రమించాడు. రెండవ ప్రశ్న, ఈ ప్రశ్నకు మీరు సమాధానం చెప్పగలరా అంటాడు. దేవుడు ఆదాము అని ఆత్మకు ధరింపజేసిన ఈ శరీరంలోనే పాప స్వభావము లేకపోతే దేవుడు ఏదైనా తోటలో మంచి చెడ్డలను తెలివినిచ్చే వృక్షఫలాన్ని ఎందుకు పెట్టాడు? చెప్పగలరా మీరు? ఒకసారి ఆలోచించండి. పాప స్వభావం లేకపోతే మంచి చెడ్డలను తెలివినిచ్చే వృక్షఫలాన్ని ఎందుకు పెట్టాడు? దేవుడు ఆదాము అని ఆత్మకు ధరింపజేసినటువంటి ఈ శరీరంలోనే పాప స్వభావము లేకపోతే దేవుడు ఏదైనా తోటలో మంచి చెడ్డలను తెలివినిచ్చే వృక్షఫలాన్ని పెట్టేవాడే కాదు. ఎందుకు పెట్టాడంటే, ఎందుకు పెట్టాడు? దేవుడు ఆదాముకు ధరింపజేసిన శరీరంలో పాప స్వభావం ఉంది, పాప స్వభావం ఉంది కనుకనే దేవుడు అక్కడ పెట్టాడు. దేవుడు మంచి చెడ్డల నుంచి తెలివి ఇచ్చే వృక్షఫలాలు పెట్టాడు, తినొద్దని ఆజ్ఞ ఇచ్చాడు. మరి వీళ్ళు ఏం చేశారు? ఆజ్ఞను అతిక్రమించేసి, పాప స్వభావం ఉంది కనుకనే వీళ్ళు ఆజ్ఞను అతిక్రమించారు. దేవుని ఆజ్ఞను అతిక్రమించేటటువంటి పరిస్థితి మరి ఆదాము జీవితంలో మరి ఉంది. అంటే ఆ శరీరం అంత ప్రభావం కలిగి ఉందన్నమాట. మూడోది, ఈ ప్రశ్నకు మీరు సమాధానం చెప్పగలరా అంటే ఏంటి ఆ ప్రశ్న అంటే, ఒకవేళ దేవుడు ఆదామును ఆత్మకు ధరింపజేసిన శరీరంలో పాప స్వభావము లేకపోతే ఆదాము ఎందుకు ఆజ్ఞను అతిక్రమించాడు చెప్పండి మీరు. ఎందుకు అతిక్రమించాడు? పాప స్వభావం లేకపోతే అతిక్రమించే అవకాశం ఉండదు. అదే సాతాను వచ్చేసి వాడు వచ్చి మోసపరిచినా కూడా లోబడ్డు. పాప స్వభావం ఉంది కనుకనే, శరీరంలో పాప స్వభావం ఉంది కనుకనే, శరీరం ప్రకృతిని కోరుకుంటుంది కనుకనే, శరీరం ప్రకృతి చేత లోపరచబడుతుంది కాబట్టి శరీరము ఏం చేసింది? దాన్ని కావాలని కోరుకుంది, ఈ పాప స్వభావము శరీరంలో ఉన్న స్వభావం ఏంటంటే దేవుని ఆజ్ఞకి లోబడినటువంటి స్వభావం, దేవుని చిత్తాన్ని జరిగించినటువంటి స్వభావము ఈ శరీరానికి ఉంది. ప్రియులారా, బైబిల్ని నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రియులారా, జాగ్రత్తగా ఆలోచించండి. నేను నా ఆత్మకు పాప స్వభావము లేదు.
మరి పాప స్వభావం దేనిలో ఉందంటే శరీరములో ఉంది. దేనిలో ఉంది? శరీరములో ఎప్పటి నుంచి ఉంది? శరీరం ఎప్పటి నుంచి ఉందంటే దేవుడు ఆదామును చేసిన తర్వాత నుండి కాదు, ఆదామును చేసిన తర్వాత నుండి, ఆజ్ఞ అతిక్రమించిన తర్వాత నుండి శరీరంలో పాప స్వభావం ఉంది అనేది కాదు. దేవుడు ఆదామును సృజించినప్పుడే ఆదాము అనే ఆత్మకు దేవుడు ధరింపజేసిన స్వభావం శరీరంలోనే పాప స్వభావం ఉంది. సత్యానికి లోబడవలసిన అవసరం మనకుంది ప్రియులారా. సత్యానికి లోబడవలసిన అవసరం ఉంది. పెద్ద పెద్ద బోధకులు పిల్లిగంతలు వేస్తున్నటువంటి పరిస్థితి. బోధకులకు ఎవరో తప్పుడు బోధ నేర్పించారు. మరి మనకు తెలివి ఉంది, ఆలోచన ఉంది, వివేకం ఉంది, జ్ఞానం ఉంది. కానీ అదే తప్పుడు బోధలు మనం కంటిన్యూ అవటానికి అయ్యేటటువంటి పరిస్థితి ఉందా? ఒకసారి ఆలోచించండి. పాపము ఆరోపించబడాలంటే అనుకూల పరిస్థితులు ఉన్నాయి ప్రియులారా. అనుకూల పరిస్థితులు మనం గతంలో కూడా నేర్చుకున్నాం. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మనము పరిశీలన చేస్తే పాపము ఆరోపించబడాలంటే అనుకూల పరిస్థితులు ఏవి ఉండాలి? పాపము ఆరోపించబడాలంటే ఏవేవి సంగతులు జరిగి ఉండాలి అంటే ఆజ్ఞ ఇచ్చేవాళ్ళు ఉండాలి, 2 ఆజ్ఞ ఉండాలి, 3 ఆజ్ఞ పొందుకునే వాళ్ళు ఉండాలి, 4 ఆజ్ఞ ఇయ్యబడి ఉండాలి, అలా 5 ఆజ్ఞ పొందుకున్న వాళ్ళు ఆజ్ఞను అతిక్రమించిన వారే ఉండాలి. అప్పుడే పాపం ఆరోపించబడింది. ఆదాము మీద పాపం ఎప్పుడు వరకు ఆరోపించబడలేదంటే ఆజ్ఞ ఇచ్చిన వాడు దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు, ఫలము ఈ మంచి చెడ్డల తెలివినిచ్చి ఫలము తినకూడదని ఆజ్ఞ పొందుకున్నవాడు ఆదాము. మరి ఆజ్ఞ పొందుకున్నాడు. పొందుకున్న తర్వాత ఆజ్ఞను అతిక్రమించినంత వరకు కూడా ఆదాము అనే ఆత్మ మీద పాపం ఆరోపించబడలేదు. ఎప్పుడైతే ఆజ్ఞను అతిక్రమించాడో, శరీరము పాపము ఆజ్ఞను అతిక్రమించాడో, ఎప్పుడైతే పాపము ఆజ్ఞను అతిక్రమించాడో అప్పుడు ఆత్మ మీద పాపము ఆరోపించబడుతుంది. అందుకనే ఆజ్ఞ పొందుకున్న వాళ్ళు ఆజ్ఞను అతిక్రమించిన వాడే ఉండాలి, అప్పుడే పాపము. ఎందుకంటే బైబిల్ ఏం చెప్తుంది? ఆజ్ఞ అతిక్రమణ పాపము. ఒక సిద్ధాంతం ఇది, మీరు రాసుకోండి, ఆజ్ఞ అతిక్రమణ పాపము అనేసి బైబిల్ చెప్తుంది. బైబిల్ చెప్తుంది, పరిశుద్ధాత్మను బోధ చేస్తుంది. ఆజ్ఞ అతిక్రమిస్తే అప్పుడే పాపము, వారి మీద పాపం ఆరోపించబడుతుంది. ఆజ్ఞ పొందుకున్న వాళ్ళు ఆజ్ఞను అతిక్రమించకపోతే వారి మీద పాపం అనేది ఆరోపించబడదు. చాలా జాగ్రత్తగా ఆలోచించేయాలి. లోబడండి, సత్యానికి లోబడండి. కాబట్టి ప్రియులారా ఆలోచించండి, పాపం అంటే ఏమిటి, పాపము ఎప్పుడు ఆరోపించబడుతుంది అనే తెలియనటువంటి బేసిక్ నాలెడ్జ్ లేనటువంటి వాళ్ళు అగ్ర బోధకులుగా ఉండటం వల్ల జరిగే అనర్థాలు ఏమిటంటే వారి కింద ఉన్న వాళ్ళు కూడా అదే పాట పాడేటటువంటి పరిస్థితి ఉంది. ప్రియులారా ఆలోచించేయండి, ఎక్కడున్నాం మనం, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాం ఒకసారి ఆలోచించేయండి. పాపము మనిషి జన్మతః పాపి అంట, ఆదాము చేసిన పాపమే మనకు వచ్చేస్తుందంట. ఆదాము చేసిన పాపమే పాపం చేయని మన మీద కూడా ఆరోపించబడుతుందంట. ఆదాము పాపం చేస్తాం వలన మనం పుట్టుకతోనే పాపులుగా పుడుతున్నామంట. ఏంటండి ఈ బోధ? ఇది తప్పుడు బోధ. ఇది బైబిల్ చెప్పట్లేదు. పాపము చేసి పాప అవుతున్నాడు, పాపము చేసి పాపం. నీతిని జరిగించే ప్రతివాడు నీతిమంతుడు. ఆజ్ఞ అతిక్రమణ పాపము, ఆజ్ఞను అతిక్రమించిన వాడు పాప అవుతున్నాడు, నీతిని జరిగించిన వాడు నీతిమంతుడు అవుతున్నాడు. కాబట్టి ప్రియులరా, రాబో ఎపిసోడ్లో శరీర క్రియలను ఎలా అదుపు చేసుకోవాలి, శరీర క్రియలు ఏంటి, శరీరానికి ఉన్న క్రియలు ఏంటి, ఈ శరీర క్రియలను ఎలా అదుపు చేసుకోవాలి అనే అంశాన్ని మనం నేర్చుకుందాం. మరి ముఖ్యంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటూ మర్చిపోవద్దు, అలాగే లైక్ చేయటం కూడా మర్చిపోవద్దు. ఈ అంశం మీకు నచ్చితే మీరు మీ సహోదరులకి, మీ బంధుమిత్రులకి మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాబట్టి ప్రియులారా, మరి మా యునైటెడ్ బైబిల్ అకాడమీ ద్వారా ప్రకటించబడుతున్న ఈ బోధలు మీరు ఇంకా మరిన్ని సంగతులు మీరు తెలుసుకోవాలన్నా వినాలన్నా కూడా మరి యూట్యూబ్లో యునైటెడ్ బైబిల్ అకాడమీ అని మీరు టైప్ చేసి సెర్చ్ బటన్ నొక్కితే మేము మాట్లాడుతున్న ప్రతి ప్రసంగం కూడా అందులో ఉంటుంది. అందులో చాలా క్షుణ్ణంగా ఉంటుంది. కాబట్టి ప్రియులారా, మరి మా యూట్యూబ్ ఛానల్స్ ఇంకా ఉన్నాయి. యునైటెడ్ బైబిల్ అకాడమీ కాకుండా సత్య సువార్త ప్రతిధ్వని అనేది ఒకటి ఉంది, UBA online Bible అనేది మరొకటి ఉంది, NRR Bible classes అనేసి మరొకటి ఉంది. ఇవన్నీ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. వాటిలో కూడా మేము మాట్లాడిన మా ప్రసంగాలు అప్లోడ్ చేయబడుతున్నాయి, మీరు వాటిని కూడా చూడగలరు. మరి సత్యానికి లోబడండి, సత్యాన్ని లోబడి మరి నీతిమంతులుగా తీర్చబడటానికి ప్రయత్నం చేయండి. దేవుడు మాట్లాడిన ప్రతి మాట ప్రతి ఒక్క హృదయంలో నీరుగట్టి ఫలం చేయనుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. దేవునికి స్తోత్రాలు.